మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
దీపావళి కానుకగా సర్ప్రైజ్ అన్న నాగశ్విన్ ట్వీట్ వైరల్ అయింది. ప్రభాస్తో తను తీస్తున్న ప్రాజెక్టుకే అప్డేట్ హాట్ టాపిక్ అయింది. దీపావళికి స్మాల్ ట్రీట్ అంటూ తనిచ్చిన అప్డేట్ మీదే చర్చ జరుగుతోంది. తెలుగు, తమిళ్లో తెరకెక్కుతున్న విజయ్ మూవీ వారసుడు ఈ పండక్కి పాటని విడుదల చేస్తామన్నారు. టీజర్ కూడా అన్నారు. కానీ వీళ్ళ ప్లానింగ్ వాయిదా పడిందట. మెగాస్టార్ చిరంజీవితో నటసింహం బాలయ్య పోటీకి దిగుతున్నాడు. సంక్రాంతి వారికి డోర్ తీస్తున్నాడు. వీరసింహారెడ్డిగా బాక్సాఫీస్ మీద కత్తితో సహా ల్యాండ్ కాబోతున్నాడు. Triple R movie Japan theatres లో సందడి చేస్తోంది. అక్కడ తారక్, చెర్రీ ప్రమోషనల్ ఈవెంట్స్ కి భారీ రెస్పాన్స్ వస్తోంది. ఇక తారక్ జపనీస్ లో మాట్లాడిన మాటల తాలూకు వీడియో వైరల్ అయింది.
皆さんこんにちは。元気ですか？会えて嬉しいです。映画を楽しんでください。ありがとう。ありがとう。I'm gonna, I'm gonna say a few words in Japan, and forgive me if there are any mistakes from my end. Uh, it's my first time in Japan, and there was a lot.
Bollywood star Salman Khan Bigg Boss కి దూరమయ్యాడు. జ్వరం కారణంగా బిగ్ బాస్ హోస్టింగ్ చేయట్లేదట. తాత్కాలికంగా తన ప్లేస్ ని కరణ్ జోహార్ రీప్లేస్ చేస్తున్నాడు. రామ్ సేతు మూవీతో దండెత్తుతున్నాడు అక్షయ్ కుమార్. ఈ సినిమా దీపావళి రోజే రాబోతోంది. ప్రపంచవ్యాప్తంగా నాలుగు వేల ఐదు వందల థియేటర్స్ లో ఈ సినిమా విడుదల కాబోతోంది. ఇక Ram Setu movie three D version లో కూడా అందుబాటులోకి రాబోతోందట. ఓవర్సీస్ లో విచిత్రంగా హిందీ వర్జన్ కంటే తెలుగు, తమిళ్ వర్జన్ లోనే ఎక్కువ స్క్రీన్స్ లో ఆడబోతోందట రామ్ సేతు.